Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు ఇప్పుడు వాస్తవాలను మీరు తెలుసుకోండి. ఎందుకనంటే నేను మీకు ఈ ముందున్నటువంటి వీడియోలో చాలా స్పష్టంగా చెప్పాను. ఈ డిఎస్సి గురించి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సో వారు గత ప్రభుత్వంలో జరిగినటువంటి సంస్కరణల మీద కావచ్చు, అవినీతి మీద కావచ్చు, స్కామ్స్ కావచ్చు, సో ఏవైనా సో ముందు వాటి మీద మరియు అమరావతి మీద, మెగా డిఎస్సి మీద, నిరుద్యోగుల మీద ఫోకస్ చేసింది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. సో అలాగే APPSC ఇప్పుడు మీరు చూడండి, ఏపీపీఎస్సికి సంబంధించి వస్తున్నటువంటి ప్రాథమికమైన సమాచారం, వాస్తవాలు మీరు తెలుసుకోండి చాలు. సో APPSC గ్రూప్ వన్ ఇచ్చింది, గ్రూప్ టూ ఇచ్చింది, ఫారెస్ట్ ఆఫీసర్లు, సో ఇలాగ కొన్ని నోటిఫికేషన్స్ ఇచ్చింది. మరి అవి ఏ విధమైనటువంటివి పర్ఫెక్ట్గానే ఉన్నాయా? సో వాటి మీద వస్తున్నటువంటి ఏంటి, గ్రూప్ వన్కేమో వన్ is to fifty ఇచ్చి, గ్రూప్ టూకేమో వన్ is to hundred ఇచ్చారు. ఇంతవరకు కనీసం మార్కులు కూడా చెప్పలేదు. ఇది ఇదంతా కూడా ఒక రాజకీయ కుట్ర, ఒక రాజకీయ కుట్రగా జరిగింది అని అంటున్నటువంటి కొన్ని వార్తలు అయితే కనుక వస్తున్నాయి. దీని మీద సో చంద్రబాబు కూడా సీరియస్గా తీసుకున్నటువంటి సమాచారం కూడా ఉందండి. సో త్వరలోనే ఖచ్చితంగా అయితే కనుక దీన్ని గ్రూప్ వన్, గ్రూప్ టూని రద్దు చేసి అభ్యర్థులు అడుగుతున్నారు. నిరుద్యోగులందరూ, పరీక్ష రాసినటువంటి వారందరూ కూడా వీటిని నోటిఫికేషన్ని రద్దు చేసి మాకు మరలా పోస్టులను పెంచి, గుర్తుపెట్టుకోండి, పోస్టులను పెంచి ఖచ్చితంగా మాకు రెండవ నోటిఫికేషన్ భారీగా మీరు ఇవ్వాలి అని ప్రభుత్వాన్ని గట్టిగా అడుగుతున్నటువంటి వైనం. సో దయచేసి తెలుసుకోండి. రెండవదిగా డిఎస్సికి సంబంధించి నేను ముందుగానే చెప్పానండి. సో డిఎస్సి పోస్టులు ఇన్ని పెరిగినాయి అయ్యా, సో డిఎస్సి పోస్టులు ఇంకా మీకు పెరగడానికి అవకాశం ఉంది. ఇది నేను చెప్పింది కాదు, సాక్షాత్ ఈరోజు కూడా గత ప్రభుత్వం ఆరు వేల ఒక్క వంద పోస్టులు ఇచ్చింది, ఆరు వేల ఒక్క వంద పోస్టులు ఇచ్చింది. ఇప్పుడు మరలా మేము పదమూడు వేలు గుర్తించాము. అంటే ఆరు వేల ఒక్క వంద ప్లస్ పదమూడు వేలు అంటే పంతొమ్మిది వేల ఒక్క వంద. ఇవి కాకుండా సో ఇవి కాకుండా మరలా క్రొత్తగా పెరుగుతున్నాయి. దయచేసి సో నేను మీకు ముందున్న వీడియోలో చాలా స్పష్టంగా చెప్పానా లేదా చూడండి, కావాలంటే చూడండి. నేను నేను మీకు చెప్పా, కొత్తగా అయితే కనుక పన్నెండు వేలు గుర్తించారయ్యా అన్న. సో ఈరోజు వచ్చింది ఏంటి, పదమూడు వేలు. ఇవి కాకుండా మళ్ళీ కొత్తగా పెరుగుతున్నాయి. అవి గతంలో చిరంజీవి గారు కూడా పద్దెనిమిది వేల ఆరు వందలు ఉన్నాయని కూడా చెప్పారు. సో నేను అన్నటువంటి పోస్టులు అన్నీ కూడా వెళుతున్నాయి.
మీకు ఇంత పర్ఫెక్ట్గా, ఇంత క్లియర్గా, ఇంత క్లారిటీగా నిజంగా మనస్ఫూర్తిగా మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉదయాన్నే న్యూస్ పేపర్లో అప్డేట్ పెట్టాను చక్కగా, Ratnam competitive bits, Ratnam competitive bits అండి. అలాగే మీకు నిజంగా నేను గ్రూప్ వన్, రెండు, గ్రూప్ టూ కానీ డిఎస్సి కానీ, డిఎస్సి ఏపీ టెట్ ఉంటుందండి, టెట్ లేకుండా ఉండదు, టెట్ ఉంటుంది. సో టెట్ ఖచ్చితంగా పెడతారు. సో టెట్కి సంబంధించి మోడల్ పేపర్లు కావాలనుకుంటే క్రింద నా వాట్సాప్ నంబర్ ఉంది, డిస్క్రిప్షన్లో స్క్రోలింగ్ అవుతుంది. అలాగే మీరు గ్రూప్ వన్, గ్రూప్ టూ నాకు జనరల్ స్టడీస్ కావాలి sir, Telugu medium, English medium material అంటే ప్రాక్టీస్ బిట్స్ అండి. ప్రాక్టీస్ బిట్స్ టాప్ లెవెల్లో ఉంటాయి, నీకు UPSC బేస్ స్థాయిలో ఉంటాయి, తెలుగు మీడియం అని ఇంగ్లీష్ మీడియం అని. ఇది అద్భుతమైన అవకాశం. దయచేసి ఆన్లైన్ క్లాసులో వెంటనే జాయిన్ అవ్వండి. సార్ ఆన్లైన్ క్లాస్లో ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి నాకు తెలియట్లేదు అని అడుగుతున్నారు. ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నటువంటి రత్నం సార్ దగ్గర జాయిన్ అయిన కోచింగ్ సెంటర్కి వెళ్తారండి. పలానా కోచింగ్ సెంటర్స్లో మేము ఫీజులు ఎంత కట్టాం సార్, అంత కట్టాం, కానీ క్వాలిటీ లేదు, క్వాంటిటీ లేదు, మాకు సరిగ్గా న్యాయం జరగట్లేదు, చాలామంది వాపోతూ ఉన్నారు. అందుకనే మీకు ఆన్లైన్ క్లాసులో కింద జాయిన్ బటన్ ఉంది, వెంటనే జాయిన్ అవ్వండి. ఈ రత్నం సార్ మీకు ఉద్యోగం వచ్చేటట్టుగా అన్ని ప్రణాళికలు సిద్ధం చేశాడు. ఇక అలాగే సచివాలయాల గురించి అడిగారు. నేను సచివాలయ నోటిఫికేషన్ ఉందండి, డిజిటల్ లైబ్రరీ నోటిఫికేషన్ ఉంది. చాలామందికి తెలియదు ఈ విషయాలు. నేను మీకు ప్రజెంట్ నేను తెలంగాణలో క్లాస్కి వచ్చానండి. తెలంగాణలో గ్రూప్ వన్, గ్రూప్ టూ వాళ్ళకి క్లాస్లో ఉన్నా. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, నేను మీకు సాధ్యమైనంత వరకు కూడా అప్డేట్ ఇస్తూనే ఉంటా. మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, కానీ దయచేసి నాకు ఫోన్ కాల్స్ కాదు, ఇది నా హంబుల్ రిక్వెస్ట్, ఓకేనండి.